నమస్కారాలు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చైతన్య యాత్ర రెండో విడత ముగింపు రోజు రాజమండ్రిలో జరుపుకోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటి రోజు నుంచి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి పాదాల చెంత స్టార్ట్ చేశాము మొదటి విడత. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా నక్కా వెంకటరత్నమన్న గారు వెంకటరత్నమన్న గారు కానీ, వాళ్ళ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, అలాగే విఆర్ఏ విఆర్ఓ ఉద్యోగులు కానీ, ఏపీజీఈఏ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా పంచాయతీ అండ్ రెవెన్యూ శాఖ కానీ, అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగులు కానీ అందరూ కూడా మాకు వచ్చి మద్దతు పల పలకడం. ఏ జిల్లాకి వెళ్ళినా కూడా, ఇది పద్దెనిమిదో జిల్లా, పదిహేడు జిల్లాలు కంప్లీట్ చేసుకున్నాం. ఏ జిల్లాకి వెళ్ళినా కూడా ఉద్యోగస్తులు వాలంటీర్గా వచ్చి వందలాది మంది వచ్చి మాకు సపోర్ట్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క పాజిటివ్ వైబ్స్ చూస్తూ ఉంటే తప్పకుండా మనకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా పూర్తవుతాయని చెప్పి విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మన ప్రధాన డిమాండ్లు బాజీ గారు చెప్పారు ఆల్రెడీ. మనకి ఏదైతే సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ పునఃప్రవేశపెట్టడం కానీ, మనకి రావాల్సిన పిఆర్సీ కానీ, డిఏ అరియర్స్లు కానీ, మనకి ఇంతవరకు పిఆర్సీ కమిటీ వేసి ఐఆర్ని కూడా ప్రకటించలేదు అది కానీ, అలాగే మూడు వేల మంది పైన సిపిఎస్ ఉద్యోగుల పైన పెట్టినటువంటి కేసులు ఎత్తివేయడం కానీ, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి టైం స్కేల్ కానీ, విఆర్ఏలు విఆర్ఓలకి ఉన్నటువంటి సమస్యలు కానీ, ఇవన్నీ కూడా ప్రతి పదిహేడు జిల్లాలు ఇప్పటివరకు మేము వెళ్ళిన పదిహేడు జిల్లాల్లో కలెక్టర్లకు అన్ని సమస్యలపైన వినతి పత్రాలు ఇచ్చాం. వాళ్ళలో ఇప్పుడు ఈరోజు రాజమండ్రిలో కూడా కలెక్టర్ గారికి మీ అందరి సమక్షంలో ఇవ్వబోతున్నాం. ఈ ప్రభుత్వం తక్షణమే ఇటు ఈ మన కలెక్టర్లు అందరూ కూడా మేము వాళ్ళకి ఒకటే విన్నపం చేసాం, మేము ఏదైతే రిప్రజెంట్ చేసామో దాన్ని మీరు గవర్నమెంట్కి నివేదిక సమర్పించండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గవర్నమెంట్లో కానీ చలనం రాకపోతే మనం సెప్టెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ మార్చ్ అనే కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. గుంటూరు నుంచి విజయవాడ అంబేద్కర్ విగ్రహం వరకు కూడా పాదయాత్ర చేస్తూ సెప్టెంబర్ ఒకటి సిపిఎస్ చీకటి రోజున మనం పాదయాత్ర కూడా పెన్షన్ మార్చ్ పేరుతో నిర్వహించబోతున్నాం. కాబట్టి అలాగే సూర్యనారాయణ గారిది కార్యక్రమం ఐదో తారీఖున ఉంది, దానికి కూడా మీరందరూ కూడా హాజరై జయప్రదం చేయాలి. ప్రభుత్వము మన యొక్క బాధని, మన యొక్క ఆవేదన అర్థం చేసుకొని మన కోరికలన్నీ కూడా తీర్చాలని చెప్పి, లేదంటే గత ప్రభుత్వానికి ఎటువంటి గతి పట్టిందో ఈ ప్రభుత్వం అంతవరకు తెచ్చుకోదు అనే ఒక నమ్మకంతో మన పోరాటాలు ఉధృతం కాకముందే మన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారని నమ్మకంతో మనం ఈ యొక్క వినతి పత్రాలు చాలా శాంతి శాంతియుతంగా ఇస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఉద్యోగస్తులన్నీ ఉద్యోగస్తులు ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఉన్నటువంటి సమస్యలన్నీ మీరు తప్పకుండా నెరవేరుస్తారని కోరుతున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజమండ్రి ఉద్యోగస్తులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు, వెంకటరత్నమన్న గారికి, అలాగే జోసెఫ్ అన్న గారు, విల్సన్ విన్సన్ అన్న గారికి, పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.